హలో ఎవ్రీవన్, ఈరోజు మన రెసిపీ వచ్చేసి నోట్లో పెట్టుకోగానే ఇట్టే కరిగిపోయే స్వీట్ రెసిపీ అండి. ఇది custard sweet recipe అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. ఒక్కసారి చేసి పెట్టారంటే పదే పదే ఇలానే చేయమని అడుగుతారనమాట. అంత బాగుంటుందన్నమాట. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి రెసిపీ ప్రాసెస్ ఏంటో చూద్దామండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. ఈ బౌల్లోకి త్రీ ఎగ్స్ని నేను ఇలా బ్రేక్ చేసుకుంటున్నాను. సో మీరు ఎక్కువ క్వాంటిటీ అయినా తీసుకోవచ్చు, లేదు అనుకుంటే తక్కువైనా సరే తీసుకోవచ్చు. నేను త్రీ తీసుకున్నానని త్రీ తీసుకోవచ్చు అని లేదండి. సో ఇక్కడ త్రీ ఎగ్స్ని ఇలా బౌల్లోకి బ్రేక్ చేసుకొని బాగా ఒక విస్కర్తో బీట్ చేసుకోవాలన్నమాట. దీన్ని ఒక టూ త్రీ మినిట్స్ పాటు ఈ విధంగా బీట్ చేసుకోవాలి. ఇలా ఎల్లో ఇంకా వైట్ కూడా బాగా కలిసేంత వరకు కూడా ఈ విధంగా బ్రేక్ చేసి పెట్టుకోండి అనమాట. సో ఇలా అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు బెల్లం తురుముని తీసుకోండి. నేను నార్మల్ బెల్లంని తురుముకొని తీసుకున్నానండి. ఇది బెల్లం పౌడర్ ఉంటుంది, సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది, అదైనా సరే తీసేసుకోవచ్చు. సో ఒక కప్పు బెల్లంకి ఒక కప్పు వరకు పాలను తీసుకోవాలి. ఇవి కాచి చల్లార్చిన పాలైనా పర్వాలేదు, లేదంటే పచ్చి పాలైనా పర్వాలేదు. ఇప్పుడు ఇలా అవన్నీ వేసుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్ వరకు కస్టర్డ్ పౌడర్ని తీసుకోవాలన్నమాట. రెండు టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ తీసుకుంటే చాలా బాగుంటుంది. నేను వెనిలా ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ని తీసుకున్నానండి. సో మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది తీసేసుకోవచ్చు, ఏ ఫ్లేవర్ అయినా. సో కస్టర్డ్ పౌడర్ అవైలబుల్గా లేకపోతేనే ఆ కార్న్ఫ్లోర్ ఉంటుంది కదా, ఆ కార్న్ఫ్లోర్ని రెండు టేబుల్ స్పూన్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా లంప్స్ లేకుండా మిక్స్ చేసుకున్న తర్వాత మీ టే పించ్ ఆఫ్ సాల్ట్ని వేసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు మిరియాల పౌడర్ని తీసుకోండి. నేనైతే మిరియాలని దంచుకుని వేసుకున్నానండి. మిరియాలు కొంచెం ఘాటుగా ఉంటాయి కదా, కొంచెం జున్నులా అనిపిస్తుంది అనమాట, ఫ్లేవర్ అలా వస్తుంది. సో ఇలా తీసుకుని బాగా బీట్ చేసుకోండి. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక మందపాటి బ్యాండేని పెట్టుకోండి. కుక్కర్ ఉంటే కుక్కర్ని పెట్టేసుకోవచ్చు. టూ గ్లాస్ వరకు వాటర్ని వేసుకొని ఒక స్టాండ్ని పెట్టుకోవాలన్నమాట. ఈ స్టాండ్ని ఇలా పెట్టుకొని ఒక మందపాటి గిన్నెని పెట్టేసుకోండి. మందపాటి గిన్నె అయినా లేదంటే నార్మల్గా స్టీల్ గిన్నె అయినా పర్లేదు. ఇలా పెట్టుకున్న తర్వాత కొంచెం ఆయిల్ని అప్లై చేసేసుకొని పెట్టేసుకోండి. ఆయిల్ అప్లై చేసి పెట్టుకున్న తర్వాత ముందుగా మనం ఇవన్నీ కలిపి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకుని దీనిపైన ఒక గిన్నెని మూతను పెట్టేసుకోవాలి. దీనిపైన ఇంకొకటి ఆవిరి బయటకు పోకుండా ఇంకొక ప్లేట్ని పెట్టేసుకోవాలన్నమాట. ఈ విధంగా పెట్టుకొని దీన్ని ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ మినిట్స్ వరకు దీన్ని మనం స్టీమింగ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చేస్తామంటే చాలా బాగా వస్తాయండి. సో ఇంకా మధ్య మధ్యలో చూసుకోండి అనమాట. ఇలా చాకును పెట్టుకొని చూసుకోండి. కొంచెం మనకి ఇలా చాకు అంటుతుంది అంటే ఇంకో ఫైవ్ మినిట్స్ పాటు దీన్ని మనం బాయిల్ చేసుకోవాలి. సో ఈ విధంగా మొత్తం నాకైతే థర్టీ ఫైవ్ మినిట్స్ పట్టిందండి. సో థర్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత తీసి కిందకు దించాను అనమాట. చాలా చాలా బాగుంది, చూస్తుంటేనే అచ్చం జున్నులా ఉంది కదా. సో చాలా బాగా వస్తుందన్నమాట. సో ఇప్పుడు కిందకు దించేసుకుని కంప్లీట్గా చల్లార్చుకోవాలి. కంప్లీట్గా చల్లారాక ఒక ప్లేట్లోకి డిమౌల్డ్ చేసుకోవాలి. ఇలా చేసామంటే చాలా బాగా వస్తుంది. చూసారు కదా, చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. సో పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారనమాట. సో తప్పకుండా మీరు ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా వస్తుంది. సో ఈ విధంగా మన కస్టర్డ్ స్వీట్ని ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసి పెట్టామంటే అచ్చం జున్నులా ఉంటుంది, చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే వాసమ్మండి, అంత బాగుందనమాట. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపించింది, నచ్చింది అనుకుంటే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా ఫార్వర్డ్ చేయండి. అలాగే మరెన్నో టేస్టీ వెరైటీ రెసిపీస్ కోసం Krishi's Cuisine ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని.